శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో ఏంటంటే మనకి టెంపుల్ స్టైల్లోని సాంబార్ చేస్తారు కదా, చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ ఎట్లా వస్తుందో కూడా మనకి అర్థం కాదనమాట, అంత బాగా వస్తుంది. బట్ అంతవరకు కాకపోయినా సరే సేమ్ మీకు ఒక మంచి కమ్మనైన భోజనం అనమాట. మీకు సైడ్ డిష్గా ఏమున్నా లేకపోయినా సరే ఒక ఆవకాయ వేసుకొని సాంబార్ వేసుకొని, ఆవకాయ లేకపోయినా పర్లేదు, నార్మల్గా సాంబార్తోనే మీరు హ్యాపీగా తినవచ్చు అనమాట. ఎన్ని ముద్దలైనా తినవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ మనం ఒక కప్పు కందిపప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పుకి కొంచెం తక్కువ పెసరపప్పు యాడ్ చేసుకుని దాన్ని శుభ్రంగా ఒక 2-3 సార్లు బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అందులో వాటర్ పోసుకొని మనము ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. కందిపప్పు పెసరపప్పు రెండు కూడా కలిపి కడిగి పక్కన పెట్టుకొని ఒక గంట సేపు దీన్ని బాగా నానబెట్టుకోవాలన్నమాట. గంట సేపు నానిన పప్పుని మనము ఇప్పుడు ఉడికించుకోవాలి. ఉడికించుకునే ముందు అందులోని చిటికెడంత పసుపు యాడ్ చేసుకొని పప్పు మునిగేలాగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 2 నుంచి 3 విజిల్స్ అయితే వచ్చేలాగా దీన్ని ఉడికించుకోవాలి. మరి ఎక్కువ అక్కర్లేదు. ఉడికించిన తర్వాత కుక్కర్ విజిల్ అంతా పోయిన తర్వాత దాన్ని మనము ఇప్పుడు మూత తీసి మెత్తగా స్మాష్ చేసుకోవాలి. మా సైడ్ ఏంటంటే తమిళ సైడ్ ఎట్లా ఉంటుందంటే పప్పుని గరిటెతోనే స్మాష్ చేస్తారు. సో మరీ పప్పు గుత్తి అనేది ఉంటుంది కదా, దాంతో మెత్తగా మెదిపేసే కన్నా జస్ట్ గరిటెతో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. పప్పు పూర్తిగా మెదిపకుండా కొంచెం కొంచెం బద్దగా ఉంటే తినేటప్పుడు అదొక ఫ్లేవర్గా బాగుంటుంది అనమాట. సో స్పూన్ తోటే మనం దాన్ని మెదుపుకోవాలి. పప్పు కొంచెం అట్లా స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సాంబార్లోకి మనము కూరగాయల ముక్కలు ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ కూరగాయలు ఏమేమి తీసుకున్నానంటే క్యారెట్, అలాగే ఆనపకాయ, మునంకాడ, ముల్లంగి, పచ్చిమిర్చి, టొమాటో, వంకాయ. వంకాయని నేను ఉడికించే ముందు కోసుకుంటాను. ముందే కోసుకుంటే మనకి వంకాయ చేదొచ్చేస్తుంది కాబట్టి నేను కోసుకోలేదు. మీకు ఇవే కాకుండా మీ ఇంట్లో ఏముంటే అది, క్యాప్సికమ్ కానీ, బీన్స్ కానీ, లేదంటే కందదుంప కానీ, లేదంటే పెండ ఇంకా ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా సరే మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇవైతే రెగ్యులర్గా మనం వాడుకుంటాం కాబట్టి ఇంట్లో ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇవన్నీ యాడ్ చేసుకొని వీటితో నేను సాంబార్ అయితే తయారు చేసుకుంటున్నాను. ఇంకా సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అది మనము మెత్తగా గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి.
మరి చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఒక గ్లాసులా అట్లా సరిపోతుంది. చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అందులోని ఒక స్పూన్ కారం ఎక్కువ తింటే ఇంకో హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు, 1.5 స్పూను. అలాగే సాంబార్ పౌడర్ ఒక స్పూన్ యాడ్ వేసుకొని మనం ఉండలు కట్టకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. దీంతో మనం ఫస్ట్ సాంబార్ తయారు చేసుకుంటాం కాబట్టి ఇది మనం ఉండలు లేకుండా చూసుకోవాలి. ఉండలు ఉంటే మళ్ళీ అలాగే ఉండిపోతుంది సాంబార్లో కరగకుండా. సో అందులో ఉండలు ఏమి కట్టకుండా మొత్తం అంతా కూడా కలిపి పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద మనం సాంబార్ ఎందులో అయితే చేస్తామో ఆ బౌల్ పెట్టుకొని, ఆ గిన్నె పెట్టుకొని అందులోని సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని చిటికెడంతా మెంతులు, అంటే హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఎక్కువ కాదు హాఫ్ టీ స్పూనే. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, చిటికెడు ఇంగువ, 4 కరివేపాకు రెబ్బలు వేసుకొని కరివేపాకు చిటిపట్లు ఆడే వరకు వేయించుకున్న తర్వాత అందులోని మనము కట్ చేసి పెట్టుకున్నాం కదా సాంబార్కి కూరగాయ ముక్కలు, అవన్నీ కూడా యాడ్ చేసుకొని ముక్కలన్నీ కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో బాగా వేగిన తర్వాత మూత పెట్టి ఒక 80% ముక్కలు అనేవి మనకి ఉడికించుకోవాలన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసి వాటర్ యాడ్ చేసుకొని మనము అన్నీ బాగా ముక్కలన్నీ కలిపేసి మూత పెట్టి ఒక 80% కుక్ చేసుకోవాలి. మనకి 80% ఎలా కుక్ అయిందో తెలియాలంటే ఉడికిన ముక్క మనం తీసి పడుకుని చూస్తే తెలిసిపోతుంది. అది మెత్తగా స్మాష్ అయితే ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులోని మనము కలిపి పెట్టుకున్నాం కదా పులుపులోని ఏవైతే సాంబార్ పౌడరు, కారం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ యొక్క పులుపు మిశ్రమము ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే రాళ్ళ ఉప్పు, టేస్ట్ సరిపడగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. రాళ్ళ ఉప్పు యాడ్ చేసుకోవాలండి, సాల్ట్ కన్నా రాళ్ళ ఉప్పు చాలా బాగుంటుంది. సో ఉప్పు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పులుపు అంతా కూడా ముక్కలకి పట్టాలి. ఒక 2 నిమిషాలు బాగా వేయించుకొని మూత పెట్టి ఇప్పుడు అందులోనే మనము పప్పు మనం ఉడికించిన పప్పు ఉంది కదా, స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పప్పుని మనం ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోమని, మీరు ఎంత కన్సిస్టెన్సీ కావాలంటే మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఆ మాదిరిగా చూసుకొని, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తాను కన్సిస్టెన్సీ, ఆ మాదిరిగా చూసుకోవాలి. మరీ పల్చగా అయినా కూడా సాంబార్ అంత పల్చగా బాగోదండి. కొంచెం చిక్కగా కాకుండా మరి పల్చగా కాకుండా ఒక మాదిరిగా పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను వీడియోలో చూపించాను అంతవరకు కూడా. ఇప్పుడు మనము మూత పెట్టుకొని సిమ్ని లో ఫ్లేమ్లోకి తెచ్చేసుకొని లో ఫ్లేమ్లో బాగా మరిగించుకోవాలండి. దగ్గర దగ్గర ఒక 20 నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. అప్పుడు ఆ ఫ్లేవరు మనకి అరోమా చాలా బాగా వస్తుందన్నమాట. ఒకవేళ వేసుకోవాలనుకుంటే కనుక ఈ స్టేజ్లోనే ఎండు కొబ్బరి తురుము కానీ పచ్చి కొబ్బరి తురుము కానీ యాడ్ చేసుకోవాలి. చాలామంది సాంబార్లో అది కూడా యాడ్ చేసుకుంటారు. ఇక్కడ నేను యాడ్ చేయట్లేదు, ప్లెయిన్గా చేస్తున్నాను సాంబార్ని. ఎలాంటివి వేరే టేస్ట్ తీసుకురాకుండా కూరగాయల ముక్కలతో నేను టేస్ట్ తీసుకొస్తాను కాబట్టి నేనైతే వేయట్లేదు. బాగా మరిగిన తర్వాత అందులో మనము పోపు వేసుకోవాలి. ఈ సాంబార్కి అసలైన టేస్ట్ ఎప్పుడు వస్తుందంటే ఇప్పుడు వస్తుందన్నమాట.
పోపు వేసుకోవడానికి మనం ఆయిల్ కాకుండా నేతిని వేసుకోవాలి. ఒక 4-5 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని అందులోని ఆవాలు, అలానే జీలకర్ర, ఇంకా ఎండుమిర్చి, 2 ఎండుమిర్చి చిదుముకొని అవి బాగా వేగిన తర్వాత అందులోని 4 కరివేపాకు రెబ్బలు వేసి కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఈ పోపును తీసుకువెళ్ళి మరుగుతున్న సాంబార్లో అలా పోసేస్తే ఆ యొక్క వస్తుంది కదా సౌండ్, ఆ సౌండ్కే మనకి సగం కడుపు నిండిపోతుంది అనమాట. అంత బాగుంటుంది చూడ్డానికి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అందులోని మీకు వీలైతే కాస్త కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ యొక్క సాంబార్ని వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి. ఎలాంటి కర్రీస్ అక్కర్లేదు, ఈ సాంబార్తోనే మనకి 2 ట్రిపులు 3 ట్రిపులు ఈజీగా తినేవచ్చు. అలాగే ఇది మీకు టిఫిన్ అంటే సాంబార్ ఇడ్లీ కూడా చాలా బాగుంటుంది. ఇదే కొలతలతో ఇలాగే మాదిరి చేయండి, ఖచ్చితంగా చెప్తున్నా, నిజంగా టేస్ట్ అదిరిపోతుంది అనమాట. టెంపుల్ స్టైల్ పర్ఫెక్ట్గా కాకపోయినా మీకు ఆ యొక్క అనుభూతి వస్తుందన్నమాట. ఓకే, ఆ స్టైల్లో మేము చేసుకున్నామన్న ఫీల్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక నేనైతే కనుక కర్రీ అయితే మామూలుగా చేశాను, ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి బంగాళదుంప తొక్కు చేసి ఆవకాయతోటి తిన్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే కనుక అదిరిపోతుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మరొక డిష్తో మీ ముందుంటా. అంతవరకు నమస్తే.